లిక్కర్ స్కామ్ వ్యవహారం ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా వైఎస్ఆర్సీపీని నిత్యం ఏదో టెన్షన్ అయితే పెట్టిస్తూనే ఉంటుంది. ఎందుకంటే 3,500 కోట్లకు పైగా ఈ స్కామ్ జరిగింది అనేది. అయితే తాజాగా ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటి అంటే సడన్గా ఈడీ ఎంట్రీ ఇచ్చింది ఇక్కడ. ఈ దాంట్లో ఆల్రెడీ ముందే ఎప్పటి నుంచో ఈడీ ఇందులో ఇన్వాల్వ్ అయ్యింది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. అయితే తాజాగా ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో నిందితులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఆస్తుల మీద ఒక్కసారిగా తనిఖీలు అయితే నిర్వహిస్తోంది ఈడీ. 5 రాష్ట్రాల్లో ఈ స్కామ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ళ మీద ఏపీతో పాటు తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీలో ఏకకాలంలో ఈడీ దాడులు చేసింది. దాడులు ఇంకా కొనసాగుతున్నాయట. ఇప్పటికే ఈ కుంభకోణంపై సిఐడి సిట్ దర్యాప్తు చేస్తుంది. ఇది కొనసాగుతుండగానే ఈడీ దర్యాప్తు చేపట్టడం అనేది నిందితుల గుండెల్లో ఒక రకంగా గుబులు రేపుతుందని చెప్పాలి. లిక్కర్ స్కామ్లో చాలా కాలం క్రితమే నమోదు చేసిన ఈడీ ఇంతవరకు పెద్దగా ఫోకస్ చేయలేదు. కానీ ఇప్పుడు ఈ కేసుని ఈడీ సీరియస్గా తీసుకుంది అనేది అర్థమవుతుంది. ప్రభుత్వ వర్గాలతో పాటు ప్రభుత్వ అనుకూల మీడియాలోనూ ఈ అంశంపై ఈడీ వ్యవహార శైలి సరిగా లేదు అని అప్పట్లో విమర్శలు కూడా వ్యక్తమైనవి. ఏపీ మద్యం స్కామ్ మాదిరిగానే ఢిల్లీ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో జరిగిన లిక్కర్ స్కామ్పై ఈడీ కేసులు నమోదు చేసి అరెస్టులు కూడా చేసింది. కానీ ఏపీ లిక్కర్ స్కామ్పై ఇంతవరకు చెప్పుకోదగ్గ స్థాయిలో ఈడీ చర్యలు లేకపోవడం మీద కూడా కొంతమంది అనుమానాలు వ్యక్తం చేశారు. ఈ పరిస్థితుల్లో ఒక్కసారిగా ఈ తనిఖీలకి ఉపక్రమించడం అనేది సంచలనంగా మారింది. ఏం జరుగుతుంది ఏంటి అనేది ఈ కేసులో గతంలో ప్రభుత్వ IT సలహాదారుగా పనిచేసిన రాజ్ కసిరెడ్డి A1గా ఉన్నారు. అదేవిధంగా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు మొత్తం 12 మందిని అరెస్ట్ చేసింది ఇప్పటికీ ఈ కేసులో సిట్. ఇప్పటి వరకు 29 మంది వ్యక్తులను, 19 సంస్థలను నిందితుల జాబితాలో అయితే చేర్చారు. అంతిమ లబ్ధిదారును గుర్తించే దిశగా సిట్ దర్యాప్తు అయితే సాగుతుంది. మనీ లాండరింగ్ కోణంలో ఈడీ ఇప్పుడు రంగంలోకి దిగడం ఉత్కంఠ రేకెత్తిస్తుంది. మరి ఏం జరుగుద్ది ఏంటనేది చూడాలి.